హాయ్ అండి, welcome back to our channel Haritha vlogs. ఈరోజు అయితే నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పినా కదా, నేను స్టిచ్ చేసుకుంటా, నా డ్రెస్సెస్ నేనే స్టిచ్ చేసుకుంటా అని. అట్నే శారీ, బ్లౌజెస్, డ్రెస్సెస్ నేను ఏవైనా స్టిచ్ చేసుకుంటా. ఒక మిషన్ తీసుకొని మేము ఒక 9 ఇయర్స్ ఎబోనే అవుతుంది. అప్పటి నుంచి మా డ్రెస్సులు కానీ ఇప్పటివరకు ఎవరికి ఇచ్చింది తెలియదు. డ్రెస్సెస్ కొన్ని మేము కుట్టుకున్న డ్రెస్సులు ఉన్నాయి, చూపిస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే వీడియో అయితే కంపల్సరీ పెడతాను. ఇప్పుడు చూసిన ఇప్పుడు నేనైతే ఈ శారీ ఉంది కదా, ఇది బ్రాసో శారీస్ అంటారు కదా, అదనమాట. చూడండి ఎంత బాగుందో, మెహందీ గ్రీన్, అక్కడక్కడ ఆరెంజ్ ఫ్లవర్స్ తోటి ఉన్నది మంచిగా. ఈ శారీ తెచ్చుకున్న అట్లనే ఉంది. దీనికైతే ఈరోజు బ్లౌజు పీస్ ఏమో ఇట్లా వచ్చింది. ఇది మొత్తం మెహందీ గ్రీన్ ఇట్లా వచ్చేసింది. దీన్ని అయితే కట్ చేసి ఈరోజు స్టిచ్ చేద్దామని ఫిక్స్ అయిపోయినా. ఎందుకంటే ఇప్పుడు ఏం ఫెస్టివల్, నేను ఏదైనా ఫెస్టివల్స్, ఏదైనా ఫంక్షన్స్ అండ్ ఫెస్టివల్స్ ఉంటే ఒక 2 డేస్ ముందు నేనైతే నేను కుట్టేసుకుంటా, మా అమ్మకి కూడా కుట్టేసి పెడతా. అట్లా అలవాటు. ఈ చాలా రోజులు అయ్యి తీసుకొని ఇంట్లోనే పెట్టేసి, ఇప్పుడైతే శివరాత్రి వస్తుంది కదా, అందరికీ ఇంకా శారీలో ఉండాలి ఆ రోజు కంపల్సరీ. నాకు ఏదైనా ఫెస్టివల్స్ మూడు ఉన్నప్పుడు శారీలో ఉండడం అంటే చాలా ఇష్టం అసలు. అందుకోసమే శారీని ఆ రోజు స్టిచ్ చేసుకుందామని ఈరోజు అయితే కుడుతున్నా. మీకు కూడా ఎవరికైనా తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా, ఓకే, నా కంటెంట్ నచ్చి మీకు ఇంకా బ్లౌజెస్ అండ్ డ్రెస్సెస్ కావాలని అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేనైతే చూపిస్తాను. చూసారా, ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మేము ఇంతకు ముందుకు లాంగ్ ఫ్రాక్స్ అవన్నీ వేరే శారీ క్లాతులు తీసుకొని నేనైతే స్టిచ్ చేసుకున్నా. మా చెల్లెలు కూడా స్టిచ్ చేసి ఇచ్చిన, అట్నే అవి చూపిస్తాను, ఓకేనా. ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో, మేము ఎన్ని కాలకు కుట్టామో అన్ని డ్రెస్సులు చూపిస్తాను, చూడండి. ఇప్పుడైతే దీన్ని ఇప్పుడు కట్ చేద్దాం, ఓకేనా. ఇప్పుడు శారీ నుంచి క్లాత్ అనేది వేరు తీసుకోవాలి.
నేనైతే ఇప్పుడైతే శారీ మీద ఉన్న బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నా. కొన్ని శారీస్కి ఏంటంటే ఇట్లా స్ట్రైట్గా రాదు, వంకలు వంకలుగా మొత్తం క్రాస్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను తీసుకున్న శారీకి అయితే చాలా స్ట్రైట్గా వచ్చింది. ఇంకా మళ్ళీ నేను వేరే కొలత తీసి కట్ చేయాల్సిన అవసరం ఏం లేదు, అదే లైన్ బట్టి స్ట్రైట్గా తీసుకుంటా. ఒకవేళ స్ట్రైట్గా లేకపోతే ఇలా పట్టి చూస్తే ఎక్కడికైతే స్ట్రైట్ ఉంటుందో అక్కడికి తీసేసుకోవాలి మనము. లేకపోతే జాకెట్ బ్లౌజ్ అనేది చాలా చిన్నగా వస్తుంది, గజిబిజిగా అయిపోతుంది. కొంతమంది లావు ఉన్న వాళ్ళకైతే అంత సెట్ కాదు, సరిపోదు. బక్కగా కొంచెం మీడియం సైజులో ఉన్న వాళ్ళకైతే ఇలా తీసుకున్నారు. కాకపోతే అవి కొంగులు కుట్టేటప్పుడు లోపల వేసుకునేటప్పుడు కొంచెం కిందికి మీదికి వస్తే అంత బాగుండదు, వాళ్ళకి అన్కంఫర్ట్గా ఉంటుంది. కాబట్టి దాన్ని అనేది స్ట్రైట్గా తీసేసుకోవాలి. పోతే ఒక ఇంచు పోతుండొచ్చు. నేనైతే దానికి నావీ బ్లూ లైనింగ్ అయితే తీసుకున్నాను. నాకు వేరే కలర్ ఏది అంత సెట్ కాలే అనిపించింది, పైనుంచి వేరే షేడ్ వచ్చిందనమాట.
ఇది వచ్చేసి నా సైజ్ బ్లౌజ్, ఆది బ్లౌజ్. నేనైతే ఈ బ్లౌజ్ సైజు తీసుకుంటున్నా. ఇది కూడా నేను కుట్టుకున్నదే. ఇప్పుడైతే లైనింగ్ చాలామంది ఇట్లా అడ్డం తీసుకుంటారు కదా, లావు ఉన్న వాళ్ళకైతే చేతులలో సంక పిలకలు అవి పడొద్దు అనేసి అడ్డం తీసుకుంటారు. నేనైతే బక్కగానే ఉన్నా కాబట్టి నేనైతే పొడిగే తీసుకుంటున్నా. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ తీసుకున్నాం. ఇది స్ట్రైట్గా వేసుకోవాలి. నేను ఇంత వీటిని వాటర్లో తీసేసి ఆరేసుకొని అప్పుడే స్ట్రైట్గా గుంజేసుకొని పెట్టుకోవాలి, మళ్ళీ తర్వాత ఇబ్బంది అవుతుంది. నాకైతే ఇది స్ట్రైట్ లేదు, ఇది చూడండి, ఒక సైడ్ కిందికి ఒక సైడ్ మీదికి ఉంది, అందుకే దీన్ని స్ట్రైట్గా కట్ చేస్తాను.
ఇప్పుడైతే దీన్ని స్ట్రైట్ చేసేసుకున్నాం. బ్లౌజ్
వచ్చేసి ఆది బ్లౌజ్. ఈ మెథడ్లో నేర్చుకోండి, చాలా ఈజీ అండ్ సింపుల్గా వచ్చేస్తుంది బ్లౌజ్. రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. నేనైతే ఉల్టా తీయట్లేదు, దీన్ని నేను పెట్టేస్తున్నా. ఓకే, వెనకాల నాడలు ఉంది వచ్చేది. ఇప్పుడు ఇది ఇంత ఉంది కదా, సేమ్ మన బ్లౌజ్ని ఇట్లా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత కరెక్ట్ ఈ హైట్ అనేది ప్రతి ఒక్కరికి 14 ఉంటుంది కంపల్సరీ, 14 13 ఈ మధ్యలోనే ఉంటుంది. కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే 13 ఉంటుంది, కొంచెం హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే 14 ఉంటుంది. ఇంకా చూడండి నాకు చూపిస్తాను. 13 భారీగా ఉన్న వాళ్ళకి 14 ఉంటుంది. నేనైతే 13 తీసుకుంటాను, 14 తీసుకుంటున్నా. ఎందుకంటే హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ వెళ్ళిపోతుంది, ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ ఖర్చులోకి పోతుంది. అట్లా అనేసి నేను 14 తీసుకుంటున్నా. 14 ఇక్కడ పెట్టుకొని ఇక్కడికి టిక్ మార్క్ చేస్తాను. ఈ భాగం వచ్చేసి మనకి ఇది 5 ఉండాలి కరెక్ట్. లేదండి నేనైతే 5 దగ్గర పెట్టేసిన, 5 దగ్గర ఇక్కడ టిక్ పెట్టేసిన. మనం దీన్ని స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇది ఎంత ఉంది, ఇది నాకు 6.5 6.5 ఉంది. 6.5కి ఇక్కడ ఒక డాట్ పెట్టేస్తున్నా, ఇక్కడ 6.5కి ఒక డాట్ పెట్టేస్తున్నా. ఒక లైన్ గీసేసుకుందాము. ఇది మన కరెక్ట్ నడుము ఉండాల్సిన సైజ్ అన్నమాట. దీనికి మనము ఖర్చులకి ఎక్స్ట్రా ఒక 2 ఇంచెస్, ఓకేనా? 2 ఇంచెస్ ఇటు ఇటు. ఇది వచ్చేసి కుట్లలోకి వెళ్ళిపోతుంది. 2 ఇంచెస్ ఇట్లా. మనం యాక్చువల్గా తీసుకోవాల్సింది ఇంత 6.5. ఇక్కడ ఈ పట్టి వస్తుంది కదా మనకి, ఈ పట్టీకి నేను ఒక హాఫ్ ఇంచుల హాఫ్ తీసుకున్నాను అనమాట, అంతే. హాఫ్ ఇంచుల హాఫ్ నేను ఇక్కడికి పెట్టేసిన కదా. ఈ సంఖ భాగం అనేది చూపిస్తా ఇప్పుడు మీకు.
ఇక్కడ నుంచి వాయిస్ ఓవర్ అని ఇస్తా. మా పక్కన ఒక పెళ్లి జరుగుతుంది, అందుకే డిస్టర్బెన్స్. వాయిస్ ఓవర్ ఇస్తా. ఇది వచ్చేసి 5 ఉండాలండి. అది నా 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 పర్సనాలిటీ చూసిరు కదా, నాలాంటి వాళ్ళకైతే 5, అంతకంటే ఇంకా ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఇక్కడ 6 తీసుకోవాలంతే. నేనైతే 5.5 తీసుకుంటున్నా, ఎందుకంటే ఖర్చులోకి సగం వెళ్ళిపోతుంది కదా, అట్లా అనేసి 5.5 తీసుకుంటున్నా. ఇది కూడా ఎక్స్ట్రా ఎందుకు అనుకోకండి, ఇది వచ్చేసి కూడా ఖర్చులకి వెళ్ళిపోతుంది. మనం ఇట్లా ఇట్లా తీసుకుంటాం కదా, ఖర్చులకు వెళ్ళిపోతుంది. నేను చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్ తీసుకోవాలి. చూసారా, ఇలా డ్రా చేసుకోవాలి. ఇంకా ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇది అనేది మెయిన్ అన్నమాట. మనం ఎంత తీసుకున్నాం, 5 తీసుకున్నాం కదా. ఈ 5లా బార్డర్కి వచ్చేసి 3, ఇక్కడ వచ్చేసి 2 తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఎంత, 1 2 3 3. నేనైతే ఇక్కడ టిక్ పెట్టేస్తున్నా. 3 ఎందుకు అనొచ్చు, ఇంత వెడల్ప అనొచ్చు మీరు. ఇక్కడ సగం ఖర్చులకు వెళ్ళిపోతుంది, ఇక్కడ సగం ఖర్చులకు వెళ్ళిపోతుంది. మనకు రావాల్సింది ఎంత, 2.5. ఇక్కడ యాజ్ it ఈస్గా వచ్చేస్తుంది. నేను అందుకే ఎప్పుడైనా సరే 3 తీసుకుంటా, ఇట్లా తీసుకుంటే భుజాల మీద కంచి జారిపోదు. ఇది వచ్చేసి 3, ఇటు వచ్చేసి 2 అన్నమాట. కనిపిస్తుందా? ఇటు వచ్చేసి 3, ఇటు వచ్చేసి 2. మనము ఇప్పుడు ఇక్కడ సైడ్ తీసుకోవాలి కదా, ఇక్కడ సైడ్ ఈ భాగం అనేది తీసుకోవాలి కదా. నేనైతే మీకు చూపిస్తున్నా చూడండి. నాకు ఆల్రెడీ ఇది మొన్నసారి పెట్టుకున్నప్పుడు కొంచెం నేను గల్ల అనేది పైనకి పెట్టేసిన. ఇప్పుడు నేను ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను బ్యాక్ నెక్ అనేది కిందికి దించాలనుకుంటున్నా. ఎంత ఒక ఇది ఎంత ఉంది, ఇది 5 ఉందండి. నేనైతే 1.5 ఇంచ్కి తక్కువ చేస్తున్నా, అంటే ఇక్కడికి తక్కువ చేస్తున్నా నేను. ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకుంటే 1.5 ఇంచ్ తీసేస్తే 1 2 3, 3 ఇంచెస్ 3.5 ఇంచెస్ తీసుకోవాలి నేను ఇప్పుడు. ఇది ఆల్రెడీ మనం ఇక్కడ మీకు లైన్ గీస్తా, పైన ఎక్కువ అయింది అన్నారు కదా, అది కూడా ఇప్పుడు తగ్గిపోతుంది, సరేనా. ఈ హాఫ్ ఇంచ్ అనేది నేను లోపలికి మలచడానికి లైన్ పెట్టుకుంటాను. ఒకవేళ కొత్తగా కుట్టే వాళ్ళైతే ఇది మర్చిపోయేసి ఎక్కువ ఎక్కువ తీసేసుకుంటారు. ఇలా లైన్ పెట్టేసుకున్నాం అనుకో మనము, మనకి ఈజీ అయిపోతుంది. ఇంకా ఇలా హాఫ్ ఇంచ్ అనేది ఇది లోపల మలిచేసుకుంటా. నేనైతే ఇలా మలిచేసుకుంటా, లేకపోతే పైపింగ్ వేసేస్తా. ఎక్కువ శాతం అయితే నేను పైపింగే ప్రిపేర్ చేస్తా. ఈ క్లాత్ అనేది కొంచెం పోగులు పోగులు వెళ్ళినట్టు అవుతుంది కదా, అందుకోసమే నేను దీనికి పైపింగ్ వేయట్లేదు, ఓన్లీ లోపలికి మలిచేస్తా. అస్సలు నేను పంపుకోను, నాకైతే పంపుకోను, వేరే వాళ్ళకైతే నేను పంపేస్తా. మా మమ్మీ అయితే ఇట్లా తొడుక్కోదు కదా, తనకైతే నేను పంపేసేస్తా. ఇప్పుడు చూసారా, హాఫ్ ఇంచ్ అనేది కుట్లకు వదిలేసిన. వదిలేసిన తర్వాత ఇక్కడ నుంచి నేను ఇక దీంతో అవసరం లేదు ఈ బ్లౌజ్ తోటి, నేను ఎందుకంటే తీసేసుకున్నా కదా 3.5 ఇంచెస్ నాకు కావాలనేసి. ఇప్పుడు చూడండి 3.5 ఇక్కడికి మెయిన్ ఇది ఇక్కడికి 3.5 ఉంది. ఇప్పుడు వచ్చేసి మనం మళ్ళీ కొంచెం పమ్మేస్తాం కదా, ఇట్లా లోపలికి మలిచేస్తాం కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ, ఓకేనా. ఒక హాఫ్ ఇంచెస్ ఎక్కువ అనమాట, అంతే. ఇక్కడ నుంచి మనకి స్ట్రైట్గా తీసేసుకుంటే ఇది ఒక డాట్ పెట్టేసుకోవాలి, దీంట్లోకి మనం కలిపేసేయాలి ఇంకా, ఓకేనా. మీకోసం అనేసి నేను ఇంత టైం తీసుకొని ఇంతగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, లేకపోతే ఇప్పటి వరకు నా బ్యాక్ నెక్ అయిపోతుండే, ఫ్రంట్ నెక్ కూడా అయిపోతుండే. కట్ చేయడము, కుట్టడం కాదండి, కట్ చేయడం అయిపోతుండే. ఇది వచ్చేసి చెప్పాను కదా, ఇక్కడ సైడు దీనికి ఎక్కువ తీసుకున్నాం కదా మనము, దీనికి వచ్చేసి ఎంత తక్కువ తీసుకుంటే మన నెక్ అనేది అంత బాగా వస్తుంది. ఇప్పుడు ఇట్లుంది కదా, ఇటు నుంచి కొంచెం వీడికి వచ్చిన తర్వాత కొంచెం క్రాస్ తీసుకోవాలి. వీడికి వచ్చిన తర్వాత కొద్దిగా అంత క్రాస్ అనేది కొంచెం ఇట్లా రావాలి మన నెక్. పైన ఇంతే ఉండి కింద ఇంతే ఉండేసరికి బ్లౌజ్ అనేది అంత బాగుండదు చూడడానికి కూడా. ఇలా మనం ఇక్కడ డీప్ తీసేసుకున్నాం అనుకో, ఈడ రౌండ్ వస్తుంది. కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే బ్లౌజ్ చూస్తే ఫుల్ అట్రాక్టింగ్గా కొడుతుంది అనమాట. ఇక్కడ కొంచెం ఇట్లా దీన్ని ఇంకా పెద్దగా చేసేది ఏం లేదు, ఇట్లా తీసేసుకోవాలి. మీకు అర్థం కావాలనేసి నేను మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఓకేనా? ఇప్పుడైతే దీన్ని మనం కట్ చేసుకుందాం. ఈ భాగం వచ్చేసి ఇట్లుంది. దీన్ని మనం ఎట్లా డ్రా చేసుకున్నామో అట్లానే కట్ చేసుకోవాలి. వేరే సన్న క్లాత్లు అయితే ఇంతగానో మలిపోద్దండి. ఇది లైనింగ్ కాబట్టి నేనైతే వీడియోలో కరెక్ట్ పడాలనేసి ఇంతలా మలిపేస్తున్నా దీన్ని. చూసారా, ఇది వచ్చేసి ఇట్లా రౌండ్గా ఇక్కడనేమో దగ్గరకు వచ్చేస్తుంది, ఇక్కడనేమో డీప్ వచ్చేస్తుంది అనమాట. అట్లా తీసుకోవడం వల్ల ఇది బ్యాక్ నెక్. చూసారా, ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అనమాట. నేనైతే అన్ని అంతా ఒకటే వీడియోలో చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే మీకు అనేది అర్థం కావాలనేసి ప్రతి ఒక్కటి నేను ఎక్స్ప్లెయిన్ చేసేసరికి అదనేది వీడియో ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. నేను ఇంతకు మించి ఇప్పటి వరకు అయితే వీడియో ఎప్పుడు పోస్ట్ చేయలేదు. ఇది కూడా అట్నే అనుకుంటున్నా. బ్యాక్ పార్ట్ అయితే ఇందులో చూపిస్తున్నా. ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో అయితే కంటిన్యూ అవుతుంది. మీకు ఎవరికైనా నచ్చి ఇంకా వేరే ఏమైనా కావాలనుకుంటే కంపల్సరీ కామెంట్ అయితే చేయండి, నేను ఖచ్చితంగా చూపిస్తాను. ఇవి వచ్చేసి ఇంతే అండి వీడియో. నా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే నా కామెంట్ రూపంలో తెలియజేయండి. కంపల్సరీ మీకు వీడియో రూపంలో నేను అందిస్తాను వాటిని. నా వీడియోస్ని ఇంతవరకు చూస్తూ ఆదరిస్తున్న వాళ్ళందరికీ thank you, thank you so much. ఓకేనా? Thank you for watching. Bye bye. Next వీడియోలో కలుసుకుందాం.